నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ లోని బీఆర్ఎస్ నాయకుడు ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ తన నివాసంలో మీడియా సమావేశంలో నిర్వహించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా ఇప్పటి వరకు వేయలేదు, వెంటనే రైతు భరోసా వేయాలని అన్నారు. రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని కార్నర్ అన్నారు. అలాగే పేపర్ మిల్లు కార్మికుల సమస్యపై మరియు సిర్పూర్ నియోజకవర్గం అభివృద్ధి సమస్యల పట్ల మాట్లాడారు.
భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో కాగజ్నగర్ పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మిత్రులరా, మొట్టమొదట నిన్న రాత్రి కాగజ్నగర్ పట్టణంలో పెద్దవాగు దగ్గర జరిగిన ప్రమాదంలో ప్రాణాలు పోల్ కోల్పోయిన మరి నగేష్ అనే ఒక మున్సిపల్ కార్మికుడు, అదేవిధంగా గాయపడ్డ ప్రేమ్ అనే ఇంకొక మున్సిపల్ కార్మికుడు, వీళ్ళిద్దరి కుటుంబాలకు కూడా నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. నిజానికి ముఖ్యమంత్రి ఆధీనంలో నడుస్తున్న ఈ department, municipal administration and urban development department, మరి రాష్ట్రంలో వేల విగ్రహాలు నిమజ్జనమవుతున్నాయి. కానీ కాగజ్నగర్ పట్టణంలో ఒక రెండు మూడు వందల విగ్రహాలు కూడా నిమజ్జనం కాలేదు. కానీ ఒక వ్యక్తి ఒక వ్యక్తి చనిపోవడం, అదేవిధంగా ఒక కార్మికుడు గాయాల పాలవడం చాలా బాధగా ఉన్నది. నేను కూడా నిన్న ఏ నిమజ్జనం చేసే ఘాట్ దగ్గరికి పోవడం జరిగింది. అరకొర సౌకర్యాలతో వాటిని నిర్మించిండ్రు. అదేవిధంగా లైటింగ్ కూడా పూర్తి స్థాయిలో లేదు. నేను పొద్దున అధికారులతో మాట్లాడి మరి ఏ విధంగా అయింది యాక్సిడెంట్ అంటే, క్రేను బ్రేకులు ఫెయిల్ అయినాయని అంటున్నారు. నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడైనా కూడా ఘాట్ల దగ్గర, నిమజ్జనం చేసే ఘాట్ల దగ్గర ఎప్పుడు కూడా మరి జాకీలు పెట్టి స్టాండర్డ్గా నిర్మించి ఆ జాకీలు పెట్టిన తర్వాత వాహనం ఎంత ఎత్తు ఎంత బరువు ఎత్తినా కూడా మూవ్ కాకుండా చూస్తారు. నేను హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జన బందోబస్తులు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు చేసిన తొమ్మిది సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ఒక వ్యక్తి చనిపోలేదు. వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గరికి వస్తే, నా దగ్గరికి వస్తే ఆ యాజమాన్యం వాళ్ళని బెదిరిస్తున్నారు. నువ్వు ఏ బేసిస్ మీద బెదిరిస్తున్నావు అని అడుగుతున్నా నేను. పర్సనల్ మేనేజర్ కానీ, లేకపోతే జిఎం పర్సనల్ కానీ, లేకపోతే G M of Sirpur paper mill, ఎందుకు బెదిరిస్తున్నావు? వాళ్ళకి హక్కు లేదా? వాళ్ళతో పని చేయించుకుంటున్నావు. లేబర్ లాస్ మీకు వర్తించవా? వాళ్ళు లేబర్ లాస్ ప్రకారం వాళ్ళు స్థానిక నాయకులకు వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. మీరు చక్కగా వీళ్ళందరినీ చూసుకుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కదా.
మీరందరూ ఎన్నడూ కూడా ఈ కంపెనీ ఎన్నడూ కూడా లేబర్ లాస్ ప్రకారము ఎలక్షన్లు పెట్టనిస్తలేదు. మరి మీరు ఎందుకు లేబర్ కమిషనర్ దగ్గరికి పోయి మీరు ఎలక్షన్ల కోసం అడగలేదు? మేము పోయి అడిగేదాకా మీకు సోయి కూడా లేదు. కార్మికులు వచ్చి వాళ్ళ సమస్యలు మాకు చెప్పుకుంటుంటే మీరెందుకు అడ్డం పడుతున్నారు? మీరెందుకు వాళ్ళని బెదిరిస్తున్నారు? ఈ రికార్డ్ అంతా కూడా మా దగ్గర ఉన్నది. మీరు ఎవరెవరిని ఏ టైంలో బెదిరిస్తున్నారు, ఎవరెవరిని ఏ సెక్షన్ నుంచి ఏ సెక్షన్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇలా కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయాలి. వాళ్ళందరికీ కూడా ఈ కంపెనీలో పర్మనెంట్ అయ్యే హక్కు ఉన్నది లేబర్ లాస్ ప్రకారం. అదేవిధంగా మరి నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఈ కంపెనీ వల్ల వస్తున్న కాలుష్యాన్ని పీలుస్తున్నది మా సిర్పూర్ ప్రజలు, కాగజ్ నగర్ ప్రజలు. ఈ ప్రాంతంలో ఈ కంపెనీ వల్ల జరుగుతున్న నీటి కాలుష్యాన్ని, ఆ నీళ్లను తాగుతున్నది మా సిర్పూరు ప్రాంత ప్రజలు. దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో వస్తున్న అనారోగ్యానికి కారకులు ఈ సిర్పూరు పేపర్ మిల్లు, ముఖ్యంగా సిర్పూరు కాగజ్ నగర్ టౌన్లో. ఈ ప్రాంతంలో అనారోగ్యానికి మీరు ఒక్క పైసా కూడా ఇస్తలేరు. లేబర్లకు ఏమైనా అనారోగ్యమైనా కూడా, లేకపోతే ఈ ప్రజలకు ఏమైనా అయినా కూడా ఏమి ఇవ్వడం లేదు. ఈ ప్రాంత ప్రజలకు అనారోగ్యానికి సంబంధించినంత వరకు మీరు ఏ చర్య కూడా తీసుకోవడం లేదు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము అడుగుతాం. దయచేసి గుర్తుపెట్టుకోవాలి సిర్పూర్ పేపర్ మిల్ యజమాని. ఇది ఏదో కంపెనీ మాది అందుకొరకు మేము ఏం చేసినా నడుస్తా అంటే నడవదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రతిదానికి చట్టం ఉంటుంది, ప్రతిదానికి మరి రూల్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. వీటన్నిటి మీద కూడా మేము రాబోయే రోజుల్లో ప్రశ్నిస్తాం. ఇలా చాలా ఆశ్చర్యకరంగా ఉంది నాకు, ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎన్నికైన డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు ఇంతవరకు కంపెనీని ఒక్కరోజు కూడా నిలదీయలేదు. ఇలా బయట ఉండే నాయకులను వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కార్మికులు వస్తే వాళ్ళను కంపెనీ అణిచివేస్తున్న సందర్భంలో మరి పాల్వాయి హరీష్ బాబు గారు ఎందుకు మాట్లాడలేదు? కంపెనీ పెద్ద ఎత్తున లాభాలు తీసుకుంటా ఉన్నది. మరి లాభాలు తీసుకుంటా ఉన్నప్పుడు మరి కంపెనీ ఆ లాభాల్లో నుంచి వచ్చిన బోనస్ను కార్మికులకు పంచాలి కదా. ఓవర్ టైం కార్మికులతో చేయించుకుంటున్నారు, పెద్ద ఎత్తున రాయితీలు తీసుకున్నారు, ఎలక్ట్రిసిటీ రాయితీ తీసుకున్నారు, వాటర్ రాయితీ తీసుకున్నారు, మార్కెట్ యాక్సెస్ తీసుకున్నది కంపెనీ. పది సంవత్సరాల పాటు ప్రభుత్వం కొనే పేపర్లో తప్పనిసరిగా సిర్పూర్ పేపర్ మిల్కు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి కంపెనీ ఆ జీవోలో రాయించుకున్నది ఉన్న పదమూడు క్లాసెస్లో. మరి ప్రభుత్వం నుంచి రాయితీ తీసుకుంటున్నప్పుడు, ప్రభుత్వం నుంచి రకరకాల ట్యాక్సుల నుంచి మినహాయింపు పొందినప్పుడు, విద్యుత్ రాయితీ తీసుకున్నప్పుడు, వాటర్ రాయితీ తీసుకున్నప్పుడు, మరి కార్మికులకు మరి బాగా లాభాలు ఆర్జిస్తున్నప్పుడు మరి కార్మికులకు ఎందుకు బోనస్ ఇవ్వడం లేదని మరి అడగడం లేదు స్థానిక ఎమ్మెల్యే గారు. దీని గురించి కూడా కార్మికులు, ఈ స్థానిక సిర్పూర్ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడున్న కార్మికులున్న కంపెనీల కంపెనీ క్వార్టర్లు ఏవైతున్నాయో వాటిని రిపేర్ చేయడం లేదు. అదేవిధంగా సిర్పూర్ పేపర్ మిల్ ఎదురుగా ఉండే గ్రౌండ్ ఏదైతే ఉన్నదో ఆ గ్రౌండ్ను ఇష్టారాజ్యంగా ఇది నా గ్రౌండ్, నేను ఏమైనా చేసుకుంటా, ఈ గ్రౌండ్ నాది కాబట్టి నేను ఎగ్జిబిషన్ పెట్టుకుంటా, లేకపోతే ఇంకేదో పెడతా ఇంకేదో పెడతా అని మరి రాబోయే బతుకమ్మ పండగకు సిర్పూరు ప్రజలకు, ముఖ్యంగా కాగజ్నగర్ ప్రజలందరూ కూడా బతుకమ్మ ఆడుకునేదానికి ఏకైక గ్రౌండ్ ఎస్పిఎం గ్రౌండ్. ఆ గ్రౌండ్ను మరి సిర్పూరు ప్రజలకు అందకుండా చేస్తా చేసే కుట్ర చేస్తున్న దీన్ని మాత్రం తప్పకుండా మేము అడ్డుకుంటాం. అలాంటి ప్రయత్నం మరి మానుకోవాలని చెప్పేసి సిర్పూర్ పేపర్ మిల్ యజమానాన్ని మేము కోరుతున్నాం. అలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే మాత్రం రాబోయే పరిణామాలకు మొత్తం కూడా పేపర్ మిల్ యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అదేవిధంగా మరి మేము రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ గురించి మేము గ్రామీణ ప్రాంతాల్లో తిరగడం జరిగింది. ఎంత ఘోరం అంటే నలభై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ రావాల్సి ఉండగా కేవలం ఇరవై ఒక్క లక్షల మంది రైతులకే ఇచ్చిండ్రు. అది కూడా అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా రుణమాఫీ ఇవ్వడం లేదు. ఇది వాస్తవం. అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా రుణమాఫీ లేదు. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్న రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు, మూడు లక్షలు అలాంటి రుణాలున్న రైతులు మేము ఆ ఎక్స్ట్రా డబ్బు ఆ అరవై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, రెండు లక్షలకు పైన ఉన్నది బ్యాంకుల్లో కడతాం, మాకు రుణాన్ని మాఫీ చేయండి అంటే ఒక్క అధికారి కూడా మాట్లాడతలేడు. ఏమనంటే మాకు రేవంత్ రెడ్డి నుంచి ఆదేశాలు లేవంటున్నారు, మా దగ్గర డబ్బు లేదని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో? మరి డబ్బులు లేనిది ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రభుత్వ ఖర్చుతోని ప్రభుత్వ హెలికాప్టర్ను తీసుకొని హైదరాబాద్ నుంచి నల్గొండకు హెలికాప్టర్లలో పోతున్నారు. గంటన్నర గంటన్నర రోడ్డు మీద పోయేదానికి, ఒక గంటన్నర రోడ్డు ప్రయాణం చేస్తే వచ్చేదానికి ఒక హెలికాప్టర్ను తీసుకొని వాళ్ళ జిల్లాల్లో తిరుగుతూ ఉన్నారు ఇద్దరు మంత్రులు. ముఖ్యమంత్రి గారు, మీకు ఈ విషయం మీద సోయున్నదా? తెలంగాణ ప్రజల రక్తం తాగుతున్నారు మీ మంత్రులు. ఒకరోజు హెలికాప్టర్ వాడితే ఐదు లక్షల రూపాయలు, ఒకరోజు నల్గొండ జిల్లా అంతా రోడ్డు మీద తిరిగితే ఐదు వేల రూపాయలు. మళ్ళీ చెప్తున్నా, ఒకరోజు ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తే నల్గొండలో ఒక రోజంతా రోడ్డు మీద తిరగవచ్చు, రోడ్డు మీద ప్రయాణం చేస్తే. దానికి మీ మినిస్టర్లు ఏం చూపించుకోవాలని హంగు ఆర్భాటాలతోని పెళ్ళిళ్ళకు లేకపోతే పేరెంటాలకు ప్రభుత్వ డ్యూటీ పెట్టుకొని పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయే పరిస్థితి ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రకరకాల మంత్రులు వాళ్ళ ఊర్లలో తిరుగుతున్నారు. నిజానికి ఖమ్మంలో వరదలు జరిగినప్పుడు, పెద్ద వాగుకు వరదలు వచ్చినప్పుడు, అదేవిధంగా పెద్ద వాగుకు వచ్చిన వరదల వల్ల మరి బెజ్జూరు కానీ కౌటాలలో కానీ రకరకాల ప్రాంతాల్లో మరి పంటలు నాశనమైనప్పుడు ఒక్కరు కూడా రాలేదు మీ మంత్రులు.
మీ సీతక్క గారు రాలేదు ఇన్ఛార్జ్ మంత్రి, తర్వాత ఇంకెవరు రాలేదు. గత నెలలోనే మున్సిపల్ కార్మికులు దాదాపుగా ఇరవై రోజులు నిరవధిక సమ్మె చేసిండు కాగజ్నగర్లో. వాళ్ళకి ఈపీఎఫ్, ఈఎస్ఐ రావాల్సిన డబ్బులు కూడా రాలేదు. నాలుగు కోట్ల కుంభకోణం జరిగిందని కూడా కార్మికులు ఆరోపించడం జరిగింది. మరి దాని మీద కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఏదో వాళ్ళ దగ్గర ఉండే ఫండ్స్తో అడ్జస్ట్ చేస్తుంటే తప్ప పర్మనెంట్గా ఒక సొల్యూషన్ అనేది ఈ కాగజ్నగర్ మున్సిపాలిటీకి రాలేదు. ఆ సొల్యూషన్ కనుక్కోవాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇకపోతే మరి కాగజ్నగర్ పట్టణానికి ఈ సిర్పూర్ నియోజకవర్గానికి ఉన్న ఏకైక పరిశ్రమ సిర్పూరు పేపర్ మిల్. ఈ సిర్పూరు పేపర్ మిల్లో ఎంత ఘోరంగా మరి దౌర్జన్యం చేస్తూ ఉందంటే, ఈ పేపర్ మిల్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు క్లోజ్ అయింది. తర్వాత ఆనాడు మరి కేటీఆర్ గారి చొరవతోని, కేసీఆర్ గారి చొరవతోని మళ్ళీ పునః ప్రారంభించబడ్డది. కానీ ఈ పేపర్ మిల్లు తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందడానికి ఒక ఉదాహరణ ఏందా అంటే, స్థానికులకు కేవలం నాలుగు వందల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి పర్మనెంట్ కార్మికులకు రెండు వందల యాభై మందిని రోడ్ల మీద పడేసి పర్మనెంట్ కార్మికులకు వాళ్ళు మేము ఉద్యోగాలు చేస్తామని విల్లింగ్నెస్ చూపిస్తున్నా కూడా వాళ్ళను రోడ్ల మీద పెట్టి కేవలం నాలుగు వందల యాభై మందిని మాత్రమే మరి పనిలోకి తీసుకొని, ఎంత ఘోరం అంటే హైదరాబాదులో ఒక శానిటేషన్ వర్కర్ అంటే పారిశుద్ధ్య కార్మికుడికి కూడా పదిహేడు వేల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల జీతం వస్తుంది. కానీ సిర్పూరు పేపర్ మిల్లులో బాగా చదువుకున్న ఒక ఆఫీసర్ ర్యాంక్, స్థానిక కాగజ్నగర్కు చెందిన officer rank, permanent staff officer rank వ్యక్తికి కేవలం పదిహేడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇక వర్కర్ల సంగతి అయితే ఇంకా చెప్పనలవి కాదు. పదిహేను వేలు, ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు. ఇది టోటల్గా కార్మిక చట్టాల ఉల్లంఘన. అదే బయట నుంచి తీసుకొచ్చిన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఛత్తీస్గఢ్, యూపీ, బీహారు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రో వాళ్ళకి ఒక్కొక్కరికి నలభై వేలు, యాభై వేలు, అరవై వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ కంపెనీని మరి మొదటి నుంచి బతికిచ్చింది ఎవరు? ఇక్కడ స్థానిక కార్మికులే కదా. ఈ స్థానిక కార్మికులకు మరి వాళ్ళకు కూడా వాళ్ళతో పాటు సమానంగా జీతాలు ఇవ్వాల్సింది పోయి ఈ కంపెనీ నాది, ఈ చచ్చిపోయిన కంపెనీ నేను తీసుకున్నా అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తూ వాళ్ళతో ఓవర్ టైం చేయించుకుంటూ ఆ ఓవర్ టైం డబ్బులు కూడా వీళ్ళకి ఇవ్వకుండా ఒక నాలుగు లీవులు కట్ చేసి మీకు రెండు వేల రూపాయల ఎక్స్ట్రా బోనస్ ఇస్తున్నామని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ ప్రాంతానికి చెందిన కార్మికులను ఘోరంగా అణిచివేస్తున్నది సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యం. నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మీరు ఇలాంటి దౌర్జన్యకర ధోరణి ఆపుకోకపోతే మాత్రం రేపొద్దున ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ, కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ శ్రేయోభిలాషులు అందరూ కూడా తిరగబడతారు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది, ఇదే కాగజ్ నగర్ పట్టణంలో ఇలా ఒక వ్యక్తి చనిపోవడం, అదేవిధంగా ఇంకొక వ్యక్తి గాయాల పాలవడం, ఇది చాలా అంటే చాలా బాధాకరం. మరి స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు తెలంగాణ తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా కాగజ్నగర్ ప్రాంతాల ప్రజలకు, మున్సిపల్ కార్మికులకు, వాళ్ళ కుటుంబాలకు ఈరోజు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఎందుకు ఇది అయిందనేది. అదే కుటుంబానికి పూర్తి స్థాయి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, అలాగే వాళ్ళ పిల్లల చదువులు కూడా ప్రభుత్వమే చూసుకోవాలి. వాళ్ళ కనీసం ఇల్లు కూడా లేదు కాంట్రాక్ట్ కార్మికులకు, వాళ్ళకు ఇల్లు కూడా ప్రభుత్వం తన ఖర్చుతో తానే కట్టించాలి. అలాగే చికిత్స పొందుతున్న ప్రేమ్ అనే ఒక కార్మికుడి చికిత్స ఖర్చులను కూడా ప్రభుత్వం భరించాలి. వాళ్ళకు ఈఎస్ఐ నుంచి కానీ, తర్వాత ఈపీఎఫ్ నుంచి కానీ ఎలాంటి బెనిఫిట్స్ వచ్చినా ఆ బెనిఫిట్స్ అన్ని కూడా మరి కుటుంబానికి చెల్లించాలి, ఎక్స్గ్రేషియా కూడా రావాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ జరగరాని సంఘటన పట్ల మరొకసారి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. డాక్టరే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరోగ్య స్థితి ఇంత ఘోరంగా ఉంటే మరి ఎట్లా? మరి పాల్వాయి హరీష్ బాబు గారిని అడుగుతున్న, ఒక ప్రజా లైఫ్ కేర్లో పేషెంట్లు ఎప్పుడు కూడా నిండుగా ఉంటే సరిపోతుందా? మరి ప్రభుత్వ హాస్పిటల్స్ పరిస్థితి ఏంది? నిన్నగాక మొన్న మేము నిన్ననే నిన్ననే పెసరగుంటలో ప్రభుత్వ పాఠశాలకు పోయినాం. ఒక్కడే టీచర్ ఉన్నారు, ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్క విద్యార్థి కూడా మరి ఇంగ్లీష్ రావడం లేదు. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అన్నారు, ఒక్క విద్యార్థి కూడా ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చదవడం రావడం లేదు. మ్యాథమెటిక్స్ మరి లెక్కలు చేయలేకపోతున్నారు పిల్లలు. వాళ్ళు ఏం చదువుతున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. మరి ఇంత మారుమూల ప్రాంతాల్లో ఒక్క టీచర్ మీద ఇరవై మంది నలభై మంది విద్యార్థులను పెడితే ఒక్క టీచర్ ఏ విధంగా తన డ్యూటీకి న్యాయం చేయగలదు? చాలా చోట్ల నామకే వాస్తే స్కూల్స్ నడిపిస్తున్నారు. ఈ పరిస్థితి రాకూడదు. అందుకొరకే నేను మళ్ళీ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎక్కువగా టీచర్లు రిక్రూట్ చేయండి, మారుమూల ప్రాంతాలకు ఇంకా ఎక్కువగా టీచర్లను పంపించండి ఇక్కడ. ఎందుకంటే తల్లిదండ్రులకు చదువు లేదు, అందుకొరకు వాళ్ళ పరిస్థితి దా దయనీయంగా ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారో వాళ్ళకి తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి దాని గురించి కూడా ఒకసారి ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. జై తెలంగాణ.